Chandrababu Naidu ప్రభుత్వం ఎప్పుడు చూసినా సరే రైతు వ్యతిరేకంగానే ఉంటుంది. ఎల్లనూరు, పుట్లూరు మండలాల్లో పప్పు శనగ అనేది ప్రధానమైన ప్రధానమైన పంట. అది కూడా వానలు వచ్చినాక వస్తుంది. వానలు అయిపోయి ఎండ ఎండి తర్వాత విత్తనం వేసుకునే కూడా వీలు కాదు. దీపావళికే చెట్టు మొలసల్లా, దీపావళి అయిపోయి వారం పది రోజులు అయినప్పటికీ కూడా విత్తనం ఇచ్చే వాళ్ళు కూడా లేరు. ఇక్కడ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసుకుంటారట. రిజిస్ట్రేషన్ పేరుతో డ్రామాలు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ ప్రభుత్వం ఆ డ్రామాలు కట్టిపెట్టాల. ఇప్పుడే ఏపీ సీడ్స్లతో మాట్లాడినాం. కనీసం ఈ జిల్లా నుంచి కానీ మండలం నుంచి కానీ శనగ విత్తనాలు కావాలి ఇండెంట్ కూడా పోలేదు. అంటే ఇండెంట్ కూడా పంపలేనంత బిజీగా వీళ్ళు ఉన్నారేమో నాకేం అర్థం కావడంలే. రైతులు తుఫాన్తో చెట్లు చచ్చిపోయినాయి, శనగ చెట్లు చచ్చిపోయినాయి, మొక్కజొన్నకు మద్దతు ధర లేదు, చాలా ఇబ్బందులు, రైతు అప్పుల్లో మునిగిపోతూ ఉంటే వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోండి మా దగ్గర, దేనికోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలో మాకు అర్థం కావడం. బయట ఆరు వేల రూపాయలు ఆరు ఆరు రెండుకు వస్తూ ఉంటే విత్తనం వీళ్ళు ఐదు ఎనిమిదికి అమ్ముతారంట.
ఆ రిజిస్టర్ అయినా సరైన సమయంలో ఇరు సార్. వాళ్ళకి అనుకూలంగా
కనుక కనుక చాలా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. కొత్తగా వచ్చిన జిల్లా కలెక్టర్ గారికి చెప్తా ఉన్నాం, అగ్రికల్చర్ జేడీ గారికి చెప్తాను, మొహం చాటేస్తే జేడీ గారు మొహం చాటేస్తే లాభం లేదు. ఎందుకంటే మరి మీరు మీ ఆఫీస్ దగ్గర అన్ని కార్యక్రమాలు చేసిన పని మాకు కల్పించదని కోరుతా ఉన్నాం. రిజిస్ట్రేషన్లు కాదు, మాకు విత్తనం కావాలా. నేను వీలైన త్వరలో అని చెప్పడంలే, మీరు చెప్పేట్లుగానే రెండు రోజుల లోపల విత్తనం రైతు పొలం లేకపోవాలా. పొలం లేకపోకపోతే ఈరోజు ప్రశాంతంగా రైతు పరంగా రైతు ధర్మంగా వచ్చి న్యాయంగా అడిగినాం ఇక్కడ. అట్లా కాకుండా ఒక రైతుకు కోపం వస్తే ఎట్లా ఉంటుందో, రైతుకు బాధ వస్తే ఎట్లా ఉంటుందో, అసలుకి రైతు పక్షపాతి జగన్మోహన్ నాయకత్వంలో పనిచేస్తున్న YSRCP కార్యకర్త సంగతి మీకు తెలియదు.
తిరగబడ్డ రైతు బిడ్డ.
మీకు ఆ తెలుసుకునే ధైర్యం చేయొద్దండి అనే విషయాన్ని నేను కోరుకుంటూ, తక్షణం మీరు నాటకాలు కట్టిపెట్టి విత్తనం శనగ విత్తనం ఇవ్వాలా, నష్టపోయే రైతులకి నష్టపరిహారం కట్టిమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై Jagan.
Please subscribe dot news.